Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న వారు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా రేషన్ కార్డులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక ఎవరైతే మనకు దాదాపు 10 లక్షల మంది కుటుంబాలు ఈ రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నాయని అప్డేట్ అయితే ఇచ్చారు. ఇక వారందరికీ కూడా మనకు ఈ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోమని అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఆ వివరాలన్నీ కూడా ఇప్పుడే మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు మీ ఫోన్లోనే మిస్ అవ్వకుండా తెలుసుకుంటూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల కుటుంబాలు గత 10 సంవత్సరాల నుంచి కూడా ఈ కొత్త రేషన్ కార్డుల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఊహించని ప్రకటన అయితే చేశారు సీఎం రేవంత్ రెడ్డి గారు. ఈ నెల 17వ తారీఖు నుంచి కూడా, అంటే వచ్చే నెల 17 అండి, సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి కూడా 10 రోజుల పాటు కూడా ప్రజాపాలన పెడతామని, ఈ ప్రజాపాలనలో ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కావాలనుకుంటారో వాళ్ళందరూ కూడా దరఖాస్తు చేసుకోవాలని, ఈ దరఖాస్తులన్నీ కూడా పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డులు, కొత్త హెల్త్ కార్డులు, అంటే రేషన్ కార్డులు మరియు హెల్త్ కార్డులు రెండు కూడా ఒకటేసారి పంపిణీ చేస్తామని, అది కూడా డిజిటల్ రేషన్ కార్డులు, డిజిటల్ హెల్త్ కార్డులు పంపిణీ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. ఇక అన్ని పత్రాలు కూడా రెడీగా పెట్టుకొని ఈ నెల 17, వచ్చే నెల 17వ తారీఖు నుంచి కూడా ప్రతి ఒక్కరూ కూడా రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారందరూ కూడా వెంటనే రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకోండి మీ సేవా సెంటర్ల ద్వారా. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.